నమస్తే అండి. అయితే ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి చేపలు వంకాయ పులుసు అయితే చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దామండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా వంకాయ చేప కలిపి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే చిన్న చేపలు కట్టి చేపలు అయితే కట్టి చేపల పులుసు అయితే చేసుకుందాం వంకాయలు వేసుకుని. ఎలా చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్గా చూసేద్దామండి. ఈరోజు అయితే ఈ చేపల పులుసు పెట్టుకుందాం అంటే అంటే కట్టి చేపల పులుసు చేస్తాను. దానికోసం అయితే రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ కట్టి చేపలు అయితే క్లీన్ చేసేసి ఇలా రెండు ముక్కల కింద అయితే కోసి పెట్టుకున్నాను. దాంట్లో వేయడానికి అయితే పచ్చిమిరపకాయలు వంకాయలు అయితే వాటర్లో వేసాను. ఇప్పుడు కోస్తానండి. ఈ ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకోవాలి. దానికోసం మసాలా ఉంటే కొంచెం ఇంట్లో అదే వేసేస్తున్నాను. ఇంకా ధనియాలు ఇవన్నీ కలిపిన పేస్ట్ అండి ఇది, ఇదే వేస్తున్నాను. మసాలా వేసాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను మిక్సీ గిన్నెలో. నాలుగు పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టానండి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుని అయితే బాండీ పెట్టి దాంట్లో ఈ కోసిన పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అది కొంచెం వీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఫస్టే పెట్టి పచ్చిమిరపకాయలు వేయాలి కానీ నేనేం ముందు వేస్తాను. కొంచెం చేపల కర్రీ కదండి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేయాలి. ఈ మసాలా అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు అయితే వేగిపోతున్నాయి. దీంట్లో అయితే కారం వేసుకుందాం. కారం వేస్తే దీంట్లో కొంచెం పేగులకి పట్టకుండా ఉంటుందట ఇలా కారం కొంచెం ఫ్రై చేస్తే అండి. ఇప్పుడు వేగిపోయింది కదండి, దీంట్లో మసాలా అయితే వేసేస్తున్నాను. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఈ మసాలా అంతా ఇప్పుడు వాటర్ దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేలాగా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం చింతపండు అయితే వాటర్లో వేసుకుని ఒకసారి కడిగేసుకుని అయితే నానబెట్టుకున్నానండి. ఈ మసాలా అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకుందామండి. సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. ఇప్పుడు దీంట్లోకి వంకాయలు కట్ చేసి వేసేసుకుందాం. దానికోసం ఇప్పుడు వంకాయలు కట్ చేసి తీసుకొస్తాను. నాలుగు వంకాయలు అయితే తీసుకుని ఇలా పొడవుగా అయితే వేసుకున్నానండి. బెండకాయలైనా వంకాయలైనా వేస్తే బాగుంటుంది. బెండకాయలు లేవు, వంకాయలు ఉన్నాయని వంకాయలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా మగ్గుతుంది కదండి, దీంట్లో వంకాయలు అయితే వేసేస్తానండి.
ఇప్పుడు పసుపు కూడా వేసేసుకుందామండి. అన్నం అయితే పొంగిపోతుంది. ఇప్పుడు అయితే ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అయితే చేపలు అనేది వేసేసుకుందామండి. ఇవి బొడ్లని దాంట్లో ఉంటాయి, మా పిల్లడికి ఇష్టమని. ఇవి ఈయన పుల్లకైతే పెట్టింది మా అమ్మ. చేపలు అయితే వేసేసుకున్నాం కదండి. ఇదంతా మసాలా పట్టేటట్టు అయితే ఒక రెండు సార్లు అయితే కలిపేస్తున్నాను. కలపకూడదంట, ఇలా క్లాత్తో తిప్పాలి, కానీ నాకు అలా తిప్పడం అయితే రావట్లేదు. మసాలా అంతా మగ్గే వరకు కాసేపు ఉంచుకోవాలి. చెరువు చేపలు అయితే పెద్దగా ఉంటాయండి. ఇవి గోదావరి చేపలు, వీటిని కట్టి చేపలు అంటారు. ఇదైతే మగ్గిపోయింది కదండి. దీంట్లో అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి అయితే మనం కలిపేసుకుందాం. ఇది మరిగించుకోవడమే అండి. ఇంకా ఉప్పు అయి సరిపోయిందో లేదో చూసుకుని మరిగించుకుంటే మనకి కర్రీ అప్పుడు రెడీ అవుతుంది. మనకి పులుసు అయితే మరిగిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి అయితే దించేసుకుందాం. అప్పుడు మరిగిపోయింది కదండి. దీంట్లో అయితే కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొంచెం ఒక రెండు నిమిషాలు మరిగితే మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మనకి అప్పుడు ఎంత టేస్ట్ అయినా చేపలు వంకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
అయితే ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.